భాస్కర్ గారు, మండల అధ్యక్షులు తూప్రాన్ మహేష్ యాదవ్, మనోహరాబాద్ నరేంద్రాచారి గారు, కౌన్సిలర్ నర్సోజీ గారు, సర్పంచులు మల్లేష్ గారు, నరేందర్ రెడ్డి గారు, జక్కిడి నరేందర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, రవి గారు, పోచయ్య గారు, ఎక్స్ఎంపీపీ గుమ్మడి శ్రీనివాస్, మధుసూదన్ రెడ్డి గారు, సురేష్ గౌడ్ గారు, రామరెడ్డి గారు, శ్రీనివాసాచారి గారు, మాజీ సర్పంచ్ మాజీ జడ్పీటీసీ సురేష్ గౌడ్ గారు, మాజీ సర్పంచులు ఐలయ్య యాదవ్, చిట్టిమల్ల శివమ్మ, పెద్దలు వీరకుమార్ గౌడ్ గారు, రాష్ట్ర నాయకులు దుర్గా యాదవ్ గారు, అంజిగౌడ్ గారు, విఠల్ గారు, వేదికమైనటువంటి పెద్దలకు, సహచర కార్యకర్తలకు, మా ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. అతి తక్కువ కాలంలో పోరాడి ఓడినా గెలిచి వచ్చినటువంటి వాళ్ళు మీరంతా కూడా. తాత్కాలికంగా మనం ఇక్కడ టెక్నికల్గా ఓడిపోవచ్చు, కానీ అతి తక్కువ కాలంలో ఇంత ఓట్లు సంపాదించి ముఖ్యమంత్రికే ముచ్చెమటలు పుట్టించినటువంటి వాళ్ళు మీరు. అందువల్ల మనం ఎక్కడ కుంగిపోవాల్సి అక్కర్లేదు, మనం ఎక్కడ ఆత్మన్యూనత భావంతో జీవించవలసిన అక్కర్లేదు. రేపటి తరం మనది, రేపటి విజయం మనది అనేటువంటి స్ఫూర్తితో మీరంతా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటాను. నాకు ఇప్పటికి గుర్తు, నేను ఆ పార్టీలో ఉన్ననాడు ఈ మెదక్ జిల్లాలో బీజేపీ ఉందా అనేది దుబ్బాక ఎన్నికల కంటే ముందు స్వయంగా ముఖ్యమంత్రి మాట్లాడిన మాట, ఇక్కడెక్కడ బీజేపీ, ఇక్కడెక్కడ మొలకెత్తుతుంది, ఇక్కడెక్కడ ఓట్లు వస్తాయంటే భావన ఉండే. కానీ గక్కడనే గెలిచి ఆనాడే ముఖ్యమంత్రి గారికి చెంప చెల్లమర్చిపోయిన గడ్డ మెదక్ జిల్లా. మొన్న మళ్ళీ వాళ్ళు ఎన్నెన్ని చేసిందో నాకంటే ఎక్కువ మీకెరక. ఒక ముఖ్యమంత్రి మీద పోటీ అంటేనే జంకుతారు జనరల్గా. ఎదుటి పార్టీల వాళ్ళు అనుకునే మాట ఏంటంటే, ఇక్కడ మేము గెలిచేది లేదు, చేసేది లేదు, ఎట్లయినా ఆయనే గెలుతాడంటే భావన ఉంటుంది. మరి అందులో కేసీఆర్ గారి ఇలాకాలో 10 ఏళ్ళు వారే ఉన్నారు కాబట్టి, 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మాకు కనుక మీరు ఓటేయకపోతే మీ పెన్షన్ పోతుంది, మీకు దళిత బంధు రాదు, మీకు బీసీ బంధు రాదు, మీకు ఇల్లు రాదు, మీ ఊరికి అభివృద్ధి రాదు. ఓట్లయిపోయిన తర్వాత ఉండేది ఈ ముఖ్యమంత్రి కాబట్టి, ఉండేది ఈ ప్రభుత్వమే కాబట్టి మీ అంతు చూస్తామంటువంటి మాట. ఇవాళ ఇక్కడ భూములు కోల్పోయినటువంటి రైతులు, ఇక్కడ ప్రాజెక్టులలో గ్రామాలు మునిగిపోయి భూమిని కోల్పోయి R&R కాలనీలో జీవచ్చ వల్ల బతికేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎంత కష్టం ఉన్నారో నాకు తెలుసు. నేను రావాలని, మీరు పోటీ చేయాలని చెప్పి నన్ను ఎట్లా కోరిండో వాళ్ళు తెలుసు. కానీ వాళ్లకు అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి, డబ్బు కొదవలేదు కాబట్టి, అధికార అహంకారం ఉంది కాబట్టి, అధికారుల అండ ఉంది కాబట్టి, ఎవరెవరి కొన్ని వందల మంది మఫ్టీ పోలీసుల్ని గ్రామాల్లో దించి ఏ కుటుంబం అవసరం ఏముంది, ఏ వ్యక్తి బలహీనత ఏముంది, ఇవన్నీ కూడా అసెస్ చేసి ఇవన్నీ రిపోర్ట్లు ఇచ్చి ఒక్కొక్క కుటుంబాన్ని పిన్ పాయింటెడ్గా, ఇగో నీకు ఈ బాధ ఉంది, ఈ పరిష్కరిస్తా, నీకు ఇల్లు లేదు నీకు ఇల్లు ఇస్తా, నువ్వు దళిత బిడ్డవి నీకు దళిత బంధిస్తా, నీకు బీసీ బిడ్డవి నీకు బీసీ బంధిస్తా, ఇట్లా ఒక్కొక్క కుటుంబాన్ని టార్గెట్ చేసి వందల మంది మఫ్టీ పోలీసు ఇచ్చిన రిపోర్ట్ల ఆధారంగా వాళ్ళు వచ్చి ప్రతి కుటుంబాన్ని వాళ్ళ వాళ్ళ అవసరాలని వాళ్ళ బలహీనతలని ఆసరా చేసుకొని తట్టి ఓటు వేయించుకునే చరిత్ర.